హాయ్ అండి, ఈరోజు మీ అందరికీ చక్కగా ఇంట్లో చేసుకోగలిగే కొబ్బరి పాలన్నం రెసిపీ చూపిస్తా. తీపి రుచితో మనసు హాయిని చేస్తుంది. మన ఇంటి వంటగది వాసన ఎప్పుడూ మన మనసులో మిగిలిపోయే జ్ఞాపకం. ముందుగా కొబ్బరి ముక్కలను మిక్సీ గిన్నెలో వేసి నీళ్ళు పోసి కొబ్బరి పాలను తయారు చేసి పక్కన పెట్టుకోండి. ఈ గల్ఫ్లో ఉన్న మన వంటలో మాత్రం మన ఇంటి వాసనే ఉంటుంది. ఈరోజు నేను చేసే కొబ్బరి పాలు అన్నం కేవలం వంటకం కాదు, నా పిల్లలకి ఎప్పటికైనా చేసి పెట్టాలనే ఆశ. వంటకాలు రుచిని మాత్రమే కాదు, మనసులు బంధాలని కూడా పంచుతాయి. ఈ జ్ఞాపకాల ప్రయాణంలో మీరు కూడా నాతో ఉండండి. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకొని బాగా కడిగి అందులో కొబ్బరి పాలు పోసి గ్యాస్ వెలిగించి గ్యాస్పై నెమ్మదిగా ఉడికించండి. ఈ అన్నం వండే ప్రతిసారి నా పిల్లలకి వడ్డించి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలని ఆశ. నేను ఇక్కడ దూరంగా ఉన్న నా హృదయం మాత్రం వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు బెల్లాన్ని తీసుకొని కొన్ని నీళ్ళు పోసి బాగా కరిగించండి బెల్లాన్ని. ప్రతి పండక్కి రాకపోయినా మనసు మాత్రం ఇంటి వద్దే ఉంటుంది. అమ్మ వంట రుచి, మన పిల్లల చిరునవ్వు, ఈ కొబ్బరిపాలు స్వీట్ వండుతుంటే ఆ జ్ఞాపకాలు గుండె నిండా ఉప్పొంగుతున్నాయి. బెల్లం కరుగుతుంటే అందులో 2 యాలకులు పొడి చేసి బెల్లంలో వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు ఈ ఉడికిన అన్నంలో బెల్లం వేసుకొని బాగా కలపాలి. కలిపి మరికొద్దిసేపు ఉడకనివ్వాలి.
చివరగా చిటికెడు ఉప్పు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు వేయటం మర్చిపోకండి. ప్రతి స్వీట్లోనూ ఇదొక చిన్న టిప్. ఇప్పుడు బాగా కలిపి చివరగా ఒక కప్పు పాలు, చిక్కటి కొబ్బరి పాలు వేసుకొని మరొకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడైన తరువాత 5 లేదా 6 జీడిపప్పులు వేసి బాగా బంగారు రంగు వచ్చేదాకా వేయించుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే కొబ్బరి పాలు అన్నం రెడీ. మన ఇంటి తీపి జ్ఞాపకాలు ఎప్పుడూ మన మనసుని దగ్గరగా కట్టిపడేస్తాయి. విజ్జి కిచెన్లో ఉండేవి అమ్మ చేతి రుచులు, మధురమైన జ్ఞాపకాలు. మరిన్ని రుచికరమైన రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.